యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. కాబట్టి ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి, నీ నామాన్ని ఘనపరచుకొనండి ప్రభా. గత వారమంతా కాచి కాపాడి ప్రభా, మరొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా. యేసయ్యా, సర్వశక్తిమంతుడా, ఈ వారం ఎవరైతే నీ బిడ్డలు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో మా అందరితో నువ్వే మాట్లాడండి. ప్రతి ఒక్కరం నీ సన్నిధిని మేము అనుభవించాలి దేవా, నీ కృపతో నింపబడాలి దేవా. నీకు వందనాలు. నువ్వే సహాయంను దయచే దేవా, నీ గొప్ప కృప రెక్కల క్రింద భద్రపరచండి, తోడేయండి, నడిపించండి, వర్ధిల్లింపచేయండి. కేవలం నీ నామాన్ని మహిమపరచుకొనండి. నువ్వే సహాయంను దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము 19వ వచనం. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు NO చెప్పిన విషయాలలో నువ్వు NO చెప్పలేకపోతున్నావా? దాన్ని దేవుని దృష్టితో చూడు.
దేవుడు NO చెప్పిన విషయాలలో NO చెప్పలేకపోతున్నావు. దేవుడు అనేక సార్లు మనకి ఈ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు అని దేవుడు మనకి చెప్తా ఉంటారండి. దేవుడు మనకి ప్రతిసారి ప్రతి విషయంలో దేవుడు మనకి చెప్తా ఉంటారు. కానీ మనం ఆ పని మీద ఇష్టమో, లేకపోతే ఆ విషయంలో మనం ఆసక్తి కలిగి ఉండడమో, లేకపోతే అది చెయ్యాలన్న పట్టుదలో మనల్ని ఏ విధంగా చేస్తుందంటే ఆ ఆలోచనల నుంచి ఆ పని చేయనీయకుండా మనల్ని ఉండనివ్వలేదు. కానీ ఆ పనిని దేవుడు ఎందుకు చేయొద్దన్నారో దేవుని దృష్టితో నువ్వు చూడు. అవును కదా, నాకు ఎంత ఇష్టమైనా నేను ఆ పనిని చేస్తే నాకు ఎంత కష్టంగా ఉంటుందో, తర్వాత నేను ఎటువంటి బాధను నేను అనుభవించాలో, కాబట్టే దేవుడు నాకు ఈ రోజు చెప్తున్నారు ఆ పని చెయ్యవద్దు అని. కాబట్టి నేను ఆ పని చెయ్యను, ఆ పనిని నేను చేయకుండా ఉండాలి అని నువ్వు దేవుని దృష్టితో నువ్వు ఎప్పుడైతే చూస్తావో అప్పుడు తప్పకుండా దేవుడు NO చెప్పిన దానిని నువ్వు కూడా NO చెప్పే స్థితిలోనికి దేవుడు నిన్ను నన్ను తీసుకెళ్తారు. అదే దేవుడు కోరుకుంటున్నారు. ఏమంటున్నారంటే, నేను NO చెప్పాను, కానీ ఆ విషయంలో నువ్వు NO చేయలేను, ఆలోచించలేను, ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అని అనుకుంటున్నావు. కానీ దేవుడు చెప్తున్నారు, నా దృష్టితో చూడు. ఒక బిడ్డని ఒక తల్లిదండ్రులు తన కుమార్తెను తన కుమారుని తల్లిదండ్రులు ఏ విషయంలో దూరం అది చేయొద్దు ఇది చేయొద్దని ఎందుకు చెప్తారంటే వారిని భద్రపరచడం కోసం, వారిని సంరక్షించడం కోసం, వారిని భవిష్యత్తులో కాపాడడం కోసమే వారు ఆ విధంగా చెప్తారు. కాబట్టి దేవుడు చెప్తున్న మాట, నేను NO చెప్పిన దానిని NO చెప్పలేకపోతున్నావా? ఒక్కసారి మనందరం ఆ విషయాన్ని దేవుని దృష్టితో మనం చూద్దాం. అప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని ఆ యొక్క NO చెప్పిన దాన్ని చెయ్యకుండా దేవుడు మనల్ని ఆపుతారు. మన ఆలోచనల నుంచి, మన తలంపుల నుంచి, మన మాటల నుంచి దేవుడు మనల్ని దూరం చేస్తారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు NO చెప్పిన వాటి విషయాలలో NO చెప్పలేకపోతున్నావా? దేవుని దృష్టిలో చూడు. మొట్టమొదటిగా అసలు NO చెప్పకుండా ఉన్న వారి జీవితాలు ఎలా ఉన్నాయి? NO చెప్పిన జీవితాలు, నేను ఆ విషయం దేవుడు చెప్పారు, నేను చెయ్యను అన్న జీవితాలు ఎలా ఉన్నాయి? అసలు ఎందుకు దేవుడు NO చెప్తారు, వద్దు అని ఎందుకు చెప్తారు? మనము మూడు విషయాల్లో ఈరోజు నేర్చుకుందామండి. మనం యొక్క మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే, దేవుడు NO చెప్పినప్పుడు దాన్ని చెయ్యకుండా ఉంటే దేవుని దృష్టిలో నువ్వు విలువైన వాడివిగా ఉంటావు. అవును కదా, దేవుడు NO అని చెప్పినప్పుడు దానిని చెయ్యకుండా ఉంటే దేవుని దృష్టిలో నువ్వు విలువైన వాడివిగా ఉంటావు. దావీదుకి దేవుడు చెప్పారు. దావీదు ఇష్టం ఏంటి అంటే, నేను ఎలాగైనా ఆ యొక్క మందిరాన్ని కట్టాలి. నేనేమో ఇంత మంచి గృహంలో ఉంటున్నాను, ఇంత మంచిగా ఉంటున్నాను, కానీ నేను దేవుడి కోసం ఒక మందిరాన్ని కట్టాలి, నేను నిలబడాలి, నేను నేను కట్టాలి అనినప్పుడు ఆ విషయాన్ని నాతాను ప్రవక్తకి చెప్పినప్పుడు దేవుడు నాతాను ప్రవక్త ద్వారా చెప్తారు, నువ్వు ఆ మందిరాన్ని కట్టకూడదు అని దేవుడు చెప్పినప్పుడు వెంటనే దావీదు ఒప్పేసుకుంటాడండి. ప్రభా నువ్వు నో అని చెప్పావు, కట్టొద్దని చెప్పావు, నేను ఆ మాటకు లోబడుతున్నాను. అప్పుడు దేవుని దృష్టిలో దావీదు ఏ విధంగా ఉన్నారు అంటే 2 సమూయేలు 7వ అధ్యాయము 15-16 వచనాలు. 2 సమూయేలు 7వ అధ్యాయము 15-16 వచనాలు. నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి దూరము చేయను. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యము నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. చూసారా, దేవుడు నో చెప్పారు. దావీదు నువ్వు ఆ యొక్క మందిరాన్ని నువ్వు కట్టకూడదు దావీదు అని చెప్పినప్పుడు వెంటనే దావీదు నో చెప్పారు. దేవుడి దృష్టిలో బహు గొప్పగా ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్ లో ABCD చూద్దామండి. ఎందుకు దేవుడు దావీదు నో చెప్పారో తెలుసా? ABCD మనకు అర్థమవుతాయి. దేవుడి మాట సత్యమని నమ్మారు. దేవుడి మాట సత్యము అని మనము నమ్మాలి అండి. అవును, మన మనుషులు ఈ లోకంలో ఎన్నో అబద్ధాలు, ఎన్నో వ్యర్థమైన మాటలు, ఎన్నో అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడి మాట ప్రతిది, ఆయనకి నీకు సామర్థ్యం ఉన్నా, నీకు స్తోమతున్నా ఆ దావీదుని దేవుడు ఎందుకు నో చెప్పారు? వెంటనే అది దేవుడి మాట సత్యమని దావీదు నమ్మారు. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 28వ వచనం చూస్తే, యెహోవా నా ప్రభువా మేలు దయచేదు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. నువ్వు నాకు చెప్పావు కట్టొద్దని, అది నీ దాసులకు నాకు దయచేసావు, ఎందుకంటే నా మేలు కోసమే. ఆ మాట సత్యము కాబట్టి నేను ఆ మాటకి నువ్వు చెప్పినట్లుగా నేను కూడా నో చెప్తున్నాను ప్రభా. నేను కూడా చెప్పను, నేను కూడా ఎస్ చెప్పనయ్యా. నువ్వు ఏదైతే కట్టొద్దు అంటున్నావో నేను కూడా కట్టడానికి ప్రయత్నించను ప్రభా అని దావీదు చెప్పాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడికి నువ్వేంటో తెలుసు. ఆ దావీదు అనుకున్న విషయం ఏంటి అంటే దేవుడికి నేనేంటో తెలుసు కాబట్టి దేవుడు నా మాటకు నో చెప్పాడు. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 20వ వచనం చూసినట్లయితే, యెహోవా నా ప్రభువా నీ దాసుడైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. ఏంటి అంటే పూర్తిగా మనమేంటో దేవుడికి తెలుసు. దావీదు కూడా ఆ యొక్క నిర్ణయంలోనికి వచ్చేసారు. నేనేంటో నీకు తెలుసు కాబట్టి నువ్వు వద్దు అని చెప్పావయ్యా, కాబట్టి నేను కట్టను. మనము కూడా ప్రభా నువ్వు నా గురించి పూర్తిగా తెలుసు, నన్ను ఎరిగి ఉన్నావు, నేనేంటో నీకు తెలుసయ్యా, అందుకే వద్దు అని చెప్తున్నావు కాబట్టి నేను ఆ పని చెయ్యకుండా ఆ ఆలోచన నువ్వు నన్ను భవిష్యత్తులో ఎంత గొప్పగా ఆశీర్వదిస్తావో నీకు తెలుసు ప్రభా. ఆ యొక్క భవిష్యత్తు నీకు పూర్తిగా తెలుసు కాబట్టి నన్ను ఇప్పుడే వద్దని చెప్తున్నావు. కాబట్టి నన్ను నేను సరి చేసుకుంటాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుడికి లోబడతావో దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తారు. రెండులో సి దావీదు అనుకున్న మాట, దేవుడు నో చెప్పినప్పుడు నువ్వు నో చెప్తే నీ సంతానం ఆశీర్వదింపబడుతుంది. దేవుడు నో చెప్పినప్పుడు దావీదు వెంటనే, దావీదు నువ్వు ఆ మందిరాన్ని కట్టొద్దు, నీ యొక్క సంతానం, నీ గర్భం నుండి వచ్చిన సంతానం ఆ మందిరాన్ని కడుతుంది దావీదు అని చెప్పినప్పుడు ఆయన యొక్క సంతానం ఆశీర్వదింపబడింది. 7వ అధ్యాయము 14, 15, 16 వచనాలు. నేను అతనికి తండ్రినే ఉందును, అతడు నాకు కుమారుడే ఉండుడు. అతడు పాపము చేసిన ఎడల నరుల దండముతో మనుషులను తగులు దెబ్బలతో అతని శిక్షింతును గాని నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. ఇది ఎవరి గురించి చెప్తున్నారంటే దావీదు, నీ సంతానం గురించి నేను చెప్తున్నా. నువ్వు వద్దు అన్నప్పుడు ఒప్పుకున్నావు కదా, నో కట్టొద్దు అన్నప్పుడు ఒప్పుకున్నావు కదా, నీ యొక్క సంతానం గురించి నేను చెప్తున్నాను. సౌలుకు దూరమైనట్లుగా నా కృప నీ యొక్క సంతానం మీద దూరం అవ్వదు. ఇదేనండి ఈ కాలంలో తక్కువైపోయింది. ఆ పాపం చేయొద్దు, ఆ యొక్క తప్పు చేయొద్దు అంటే ఈ కాలంలో ఎంతో మంది ఏం చేస్తున్నారో తెలుసా? ఆ పాపం వైపే, ఆ యొక్క తప్పు వైపే చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఆ యొక్క భారము, ఆ యొక్క శాపము అదంతా కూడా తర్వాతి తరం మీద పడుతూ ఉంది. దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఎప్పుడైతే నో అని చెప్తావో ఆ యొక్క ఆశీర్వాదం, నువ్వు దేవుడు చెప్పిన మాటకు లోబడ్డావు కాబట్టి ఆ ఆశీర్వాదం నీ సంతానాన్ని కూడా నిన్ను ఆశీర్వదించేటట్లుగా నిలబెడుతుంది. నీ సంతానం కూడా ఆశీర్వాదాన్ని పొందుకుంటుంది. కానీ నువ్వు దేవుడి మాటకి నో చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు ఎప్పుడైతే ప్రవర్తిస్తావో ఆ ఆశీర్వాదము నీ సంతానం, ఆ యొక్క శాపం అనేది, ఆ యొక్క దేవుడి యొక్క ఉగ్రత అనేది, దేవుడి కోపం అనేది నీ సంతానం కూడా అనుభవిస్తుంది అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో చెప్తున్నారు. చూసారా, దావీదు ఎందుకు నో చెప్పాడో తెలుసా? మొట్టమొదటిగా, ప్రభా నీ మాట సత్యమని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే నువ్వు దేవుడు కాబట్టి. నాకు స్తోమత ఉంది, నాకు అన్నీ ఉన్నాయి, నేను గొప్పగా నిలబడుతున్నాను, కానీ నీ మాట సత్యమని నేను నమ్ముతున్నాను. అంతేకాకుండా నువ్వు నన్ను ఎరిగి ఉన్నావని, నువ్వు నేనేంటో నీకు తెలుసు కాబట్టి నేను నమ్ముతున్నాను. రెండవదిగా, నేను నో చెప్పినప్పుడు నా సంతానాన్ని నువ్వు నన్ను ఆశీర్వదించావు.
ఆశీర్వాదకరంగా చేసావు కాబట్టి నేను నో చెప్తున్నాను. అంతేకాకుండా డి చూసినట్లయితే దేవుడు కొన్ని విషయాలు నీకు స్పష్టంగా చెప్తారు, అప్పుడు లోబడాలి. ఒకటిలో డి చూస్తే దేవుడు మనకి కొన్ని విషయాలు స్పష్టంగా చెప్తారు, అన్నీ చెప్పరు కానీ అండి కొన్ని విషయాలు నువ్వు ఇలా చేస్తే ఇలా ఉంటావు, నువ్వు భవిష్యత్తులో నువ్వు ఈ విషయానికి నో చెప్పకపోతే ఈ యొక్క పర్యవసానాన్ని, ఈ యొక్క శాపాన్ని, ఈ యొక్క బాధను నువ్వే కొని తెచ్చుకుంటావు. కాబట్టి నువ్వు ఈ విషయం చెయ్యొద్దు అని నో చెప్పేస్తారు, నో చెప్తారు. కానీ అప్పుడు ఆ మాటకు నువ్వు లోబడతావా, దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తారు. అదే జరిగింది దావీదు జీవితంలో. 2 సమూయేలు 7వ అధ్యాయం 21వ వచనంలో, నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారంగా నీ ఘనకార్యములు జరిగించి నీ దాసులకు నాకు దీన్ని తెలియజేసి. ప్రభా, నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారంగా నీ దాసుడైన నాకు ఈ విషయాన్ని నువ్వు చెప్పావు ప్రభా, ఈ విషయాన్ని నువ్వు నాకు చెప్పావయ్యా, కాబట్టి నేను వదిలేస్తున్నాను. ఎందుకంటే నా సంతానాన్ని ఆశీర్వదిస్తానని చెప్పావు, నా సంతానాన్ని నా సౌలుకు చూపించిన కృప దూరం చేయకుండా అటువంటి కృపను నువ్వు చూపిస్తావని, సౌలుకు దూరమైన కృపను వారి జీవితం ఉండకుండా మా కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని చెప్పావు. కాబట్టి నువ్వు స్పష్టంగా నాకు చెప్పావు కాబట్టి నేను ఆ పని చెయ్యను ప్రభా అని దావీదు ఒప్పుకున్నాడు. కాబట్టి ఎంతగానో ప్రతి ఒక్క రాజు బైబిల్లో మారుతా ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? దావీదు లాగా పితరుడైన దావీదులాగా నువ్వు చెయ్యలేదు, పితరుడైన దావీదులాగా దేవుడి యందు నమ్మిక ఉంచలేదు, పితరుడైన దావీదులాగా దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండలేదు అన్న ప్రతి మాట మనం మొదటి రాజులు రెండవ రాజుల గ్రంథంలో మనం చూడగలం. చూసారా, దేవుడు నో అని చెప్పినప్పుడు నువ్వు చెయ్యకుండా ఉంటావా? దేవుని దృష్టిలో నువ్వు బహు విలువైన వ్యక్తిగా ఉంటావు. రెండులో ఆ యొక్క వాక్య ప్రసంగాంశంలో రెండో పాయింట్ చూసినట్లయితే నీలో ఉన్న పరిశుద్ధాత్మను మోసం చెయ్యకూడదు. నువ్వు నేను ఇదే నేర్చుకోవాలండి. మనలో దేవుడు తెలుసుకున్న తర్వాత కొన్ని విషయాలలో దేవుడు ఏం చెప్తారో తెలుసా? నో, చెయ్యొద్దు, చెయ్యొద్దు, ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దని దేవుడు స్పష్టంగా చెప్తారు. ఆ చెప్పినప్పుడు పరిశుద్ధాత్మను, ఆ గద్దింపును, ఆ యొక్క ఆలోచనను నువ్వు పరిశుద్ధాత్మను మోసం చేయకూడదు. పరిశుద్ధాత్మను మోసం చేసిన వాళ్ళకి ఎంతగానో సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, క్షమాపణ ఎప్పటికీ ఉండదు కదా. మనము ఎన్నోసార్లు వద్దు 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 అని దేవుడు ఎన్నో అనేక సార్లు చెప్తా ఉన్నా కూడా పరిశుద్ధాత్మను మోసం చేస్తూ బతికేస్తా ఉన్నాం. ఈ యొక్క పాయింట్లో ఒకరి జీవితం ద్వారా మనం నేర్చుకుందామండి. ఆ యొక్క అపోస్తుల కాలంలో అనన్య సఫీరా ఆ యొక్క ప్రాంతంలో బహుబలంగా దేవుడు యొక్క పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ, అపోస్తులందరూ వారి యొక్క ఆస్తిని తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడతా ఉన్నారు. పెడతా ఉన్నప్పుడు అక్కడ అపోస్తల కార్యాలు 5వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, అప్పుడు పేతురు, అనన్య, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? చూసారా, పరిశుద్ధాత్మను మనము మోసం చేస్తున్నామంటే ఇండైరెక్ట్గా ఆ హృదయంలో నువ్వు నేను సాతానికి చోటిచ్చామని. ఇంకా దేవుడికి ఆ హృదయంలో చోటు లేదండి. నువ్వు నేను సాతానికి చోటిచ్చాము కాబట్టే పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నాం. దేవుడు ఇదే చెప్తున్నారు, నేను నో అని చెప్పిన కార్యాల్లో కూడా నువ్వు నో అని చెప్పలేకపోతున్నావంటే నీ హృదయాన్ని ఏలుతుంది ఎవరో తెలుసా? సాతాను అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రెండులో కూడా ABCD చూసినట్లయితే వాళ్ళు ఎందుకు పరిశుద్ధాత్మను మోసం చేశారు, ఎందుకు దేవుడు చెప్పిన మాటకు నో చెప్పలేకపోయారో ABCD చూద్దాం. వారు దేవునితో అబద్ధమాడారు. అనన్య సఫీరా ఏం చేశారు? అయ్యో, ఎదురుగా కనబడే అపోస్తలను, ఎదురుగా కనబడే పేతుర్ని మాత్రమే మేము మోసం చేస్తున్నామని అనుకున్నారు. కానీ పేతురు వాళ్ళతో ఈ విధంగా అంటారు. అపోస్తల కార్యాలు 5వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటారు అంటే, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడితువని వానితో చెప్పాను. చూసారా, మనము ఎదురుగా ఉన్న మనుషులతో అబద్ధం ఆడుతున్నాం అనుకుంటున్నాం, కానీ ఆ మనుషుల కంటే దేవుడితో నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నో చెప్తున్నప్పుడు నో చెప్పకుండా ఏముందిలే నేను చేయట్లేదు అని అనుకుంటున్నావు, కానీ దాని గురించి ఆలోచిస్తున్నావు, దాని యొక్క ఆలోచనలతోనే దాని యొక్క తలంపులతోనే నీ జీవితం కొనసాగుతూ ఉంది. కాబట్టి దేవుడు చెప్తున్న మాట, నువ్వు మనుషులతో కాదు దేవుడితో అబద్ధం ఆడుతున్నావు. అనన్య సఫీరాకు పేతురు చెప్పినట్లుగా దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. బి చూసినట్లయితే ఆత్మను శోధింపకూడదు. అవును కదా, ఈ వారిద్దరూ కూడా ఏం చేశారు అంటే, ఇద్దరు ముందు అనన్య వచ్చేసారు. అనన్య వచ్చి ఇంతవరకే నేను కొన్నాను, ఇంతవరకే నేను అమ్మాను అని ఆ డబ్బులు తీసుకొచ్చారు. ఆయన చనిపోయారు. తరువాత 5వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే, అందుకు తరువాత ఆమె భార్య అయిన సఫీరా వచ్చింది. అప్పుడు పేతురు ఏమంటారో తెలుసా? 5వ అధ్యాయము 9వ వచనంలో, అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి కదా? మనము నో చెప్పనప్పుడు, నో చెప్పకపోతే ప్రభు ఆత్మను శోధిస్తున్నాం. ఎవరన్నా మనం ప్రభు ఆత్మను ఎవరితో శోధిస్తున్నా? పరిశుద్ధాత్మతో ఏకీభవించిపోయారు. ఇలానే చేద్దాం, ఇలానే చేద్దాం. ఆ భార్యాభర్తల్లో ఇద్దరు కూడా అయ్యో దేవుడికి విరోధంగా తప్పు చేస్తున్నామే, దేవుడితో అబద్ధం ఆడుతున్నామే అని అనుకోకుండా పరిశుద్ధాత్మను శోధించారు. ఇద్దరు ఏకీభవించారు. నువ్వు కూడా ఎవరితో ఏకీభవిస్తున్నావో, దేవుడు వద్దని ఎవరికన్నా చెప్పారా? నువ్వు ఆ విషయంలో వారిని ప్రోత్సహించావా? సఫీరా లాగే అనన్యాను ప్రోత్సహించినట్లుగా, అనన్య సఫీరాను ప్రోత్సహించినట్లుగా పరిశుద్ధాత్మను శోధించారు వారిద్దరు. వారిద్దరు ఒకరినొకరు ప్రోత్సహించుకొని పరిశుద్ధాత్మను శోధించారు, ఆత్మను శోధించారు. రెండులో సి చూసినట్లయితే దేవుడు నో చెప్పినప్పుడు చేయకూడదు, లేకపోతే జీవితం నాశనం అవుతుంది కదా అండి. దేవుడు నో చెప్తున్నారు, వద్దు, చెయ్యొద్దు, ఏం చేయొద్దు అని నో చెప్పేస్తున్నారు. దేవుడు నో చెప్తున్నప్పుడు చేయకూడదు, లేకపోతే జీవితం పూర్తిగా ముగింపబడుతుంది. నాశనం కూడా కాదు, ముగింపబడుతుంది. ఈ లోకంలో నువ్వు నేను ఉండకుండా జీవితం పూర్తిగా ముగించబడుతుంది. దేవుడు అదే చెప్తున్నారు. ఏమంటున్నారంటే వాళ్ళిద్దరూ చెయ్యకూడదు, నో, వద్దు, అలా కాదు, కలిగినది సమస్తము తీసుకురండి, అందరి దగ్గర ఒకేటువంటి ఆస్తి ఉండాలని చెప్పినప్పుడు వారు కొంత మాత్రమే తీసుకొచ్చి ఆ దేవుడితో అబద్ధమాడారు, ఆత్మను శోధించారు. చివరికి ఏమైంది? ఇద్దరు చనిపోయారు. హఠాత్తుగా ఇద్దరు కూడా చనిపోయారు. ఎంత భయంకరమైన విషయం కదా. ఒకే రోజు కొన్ని గంటల వ్యవధిలో ఇద్దరు కూడా, భార్యాభర్తలు ఇద్దరు కూడా చనిపోయారు. ఏదో జబ్బుతో, ఏదో రోగముతో, ఏదో మంచాన పడి వాళ్ళిద్దరూ చనిపోలేదు. కానీ వాళ్ళిద్దరూ ఎందుకు చనిపోయారో తెలుసా? పరిశుద్ధాత్మని మోసం చేయడం వల్ల, దేవుడితో అబద్ధం ఆడడం వల్ల, ఆత్మను శోధించడం వల్ల వారిద్దరూ ఒకే రోజు చనిపోయారు. దేవుడు నీతోనే చెప్తున్నారు. ఎన్నోసార్లు దేవుడు నీతో నాతో చెప్పారు కదా, ఆ పని చేయొద్దు అని చెప్పినా కూడా నువ్వు చేస్తున్నావు అంటే పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నావు, దేవుడితో అబద్ధం ఆడుతున్నావు, ఆత్మను శోధిస్తున్నావు. ఈ మూడు కార్యాలు చేస్తామా, హఠాత్తుగా మన జీవితాలు ముగింపబడతాయి. దేవుడు ఒక గొప్ప ప్రణాళికతో నన్ను ఈ లోకంలో ఉంచారండి. ఆ ప్రణాళికను మనం నెరవేర్చకపోతే మనం జీవితము మధ్యలోనే ముగించబడుతుంది. మన జీవితము దేనికి పనికి రాకుండా మధ్యలోనే ముగించబడుతుంది. కాబట్టి దేవుడు ఎందుకు నో చెప్తున్నారో తెలుసుకొని బహు జాగ్రత్తగా జీవించాలి. ఆ ఆలోచన కూడా లేకుండా దేవుడి కృపలో నిలబడాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. రెండులో డి చూసినట్లయితే, నీ వలన అందరూ దేవుని యందు భయభక్తులు కలగాలి, కానీ దేవుని నుండి దూరం అయిపోకూడదు. మన వలన ఈ లోకంలో మనం జీవించాము అంటే అందరూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అంతేకాని దేవుడి నుండి దూరం అయిపోయే సాక్ష్య జీవితం, దేవుడి నుండి దూరం అయిపోయే భయంకరమైన జీవితం మనం జీవిస్తున్నామేమో ఒక్కసారి పరీక్షించుకోవాలి. అననీయ సఫీరాలు ఏం చేశారో తెలుసా? దేవుడి నుండి చాలా మంది దూరమయ్యే స్థితిలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళు పరిశుద్ధాత్మను మోసం చేశారు, దేవుడితో అబద్ధములాడారు, ఆత్మను పరిశోధించారు. కాబట్టి చాలా మంది వారు చనిపోవడం చూసి వారికి మిక్కిలి భయం వేసిందంట. 5వ అధ్యాయం 5వ వచనంలో అననీయ చనిపోయినప్పుడు అననీయ ఈ మాటలు వినగానే వినుచునే పడి ప్రాణము విడగా వినిన వారందరికీ మిగుల భయము కలిగెను.
సప్పీరా చనిపోయినప్పుడు 5వ అధ్యాయము 11వ వచనములో సంఘమంతటిని ఈ సంగతులను విన్న వారందరికీ మిగుల భయము కలిగెను. వీళ్ళిద్దరు ఇలా చనిపోవడం వల్ల వారందరికీ మిగుల భయము కలిగిందంట. ఎంత భయంకరమైన విషయం కదా! వారందరికీ మిగుల భయము కలిగిందంట. అయ్యో, వారలా చనిపోయారే, దేవుడితో ఉంటే ఇంత భయంకరమైన మరణం వస్తుందా, ఇంత భయంకరంగా చనిపోతామా, ఇంత దిక్కు లేకుండా చనిపోతామా, ఇంత హఠాత్తుగా చనిపోతామా అనే స్థితిలోనికి ఆ యొక్క సంఘం అంతా వచ్చిందేమో. మనల్ని బట్టి, మన జీవితాలను బట్టి, మన యొక్క మాదిరికరమైన జీవితాలను బట్టి అనేక మంది దేవుడిలో నిలబడాలి, కానీ దేవుడికి దూరమయ్యే స్థితిలో మన జీవితాలు ఉండకూడదు. ఈ యొక్క ప్రసంగంలో మూడవదిగా చివరిదిగా మనం చూస్తే, దేవుడు NO చెప్పిన విషయాలలో చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి కదా? దేవుడు NO చెప్పిన విషయాలలో ఆ విషయాల గురించి ఆలోచించకుండా, ఆ విషయాలు చెయ్యకుండా, ఆ విషయాల గురించి ఆలోచించకుండా, వాటి మీద మనసు లేకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? పరిశుద్ధాత్మను మోసం చేయకూడదు, దేవునితో అబద్ధం ఆడకూడదు, ఆత్మను శోధించకూడదు. ఇది అననీయ సఫీరా గురించి నేర్చుకున్నాం కదా. ఇందాక మనం నేర్చుకున్నట్లయితే దావీదు నుంచి ఏంటి, ఆయన మాట సత్యమని నమ్మాలి. ఒకటిలో బి చూసినట్లయితే నువ్వేంటో దేవుడికి తెలుసు, NO చెప్తున్నారా నువ్వు కూడా NO చెప్పాలి. దేవుడి మాట సత్యమని నమ్మాలి, నువ్వేంటో దేవుడికి తెలుసు. అలాగే NO చెప్పినప్పుడు నువ్వు కూడా NO చెప్తే నీ తర్వాతి సంతానం ఆశీర్వదింపబడుతుంది. తర్వాత 2లో డి చూసినట్లయితే దేవుడు నీకు కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేస్తున్నారు దేవుడు, అప్పుడు NO చెప్పావా అప్పుడు నువ్వు లోబడాలని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విధంగా నువ్వు కొనసాగుతూ ఉంటే, NO చెప్తూ ఉంటే నిన్ను దేవుడు ఎలా వదిలేస్తారండి? నా మాట వింటుంది. ఒక గృహంలోనికి ఎవరన్నా స్నేహితులు బంధువులు వచ్చినప్పుడు మన ఇంట్లో ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ పిల్లలు ఉన్నప్పుడు వారిలోనే తేడాగా చూపిస్తాం. వీడు నా మాట వింటాడు, ఆ చిన్నోడు నా మాట వినడు, పెద్ద పాప నా మాట వినడు అని ఇలా చెప్తాం కదా. దేవుడు కూడా మనల్ని దృష్టించినప్పుడు తను నా మాట వింటుంది, ఆ కుమార్తె నా మాట వింటుంది, ఆ కుమారుడు నా మాట వింటున్నాడని నిన్ను ఏ లోటు లేకుండా ఈ లోకంలో ఆశీర్వదిస్తారు. దేవుడు NO చెప్పినప్పుడు వద్దు, ఆ కార్యం చెయ్యొద్దు, వినొద్దు, మాట్లాడొద్దు, చూడొద్దు, ఆలోచించొద్దు, నీ ప్రయాసను వ్యర్థం చేసుకోవద్దని ఆ విషయాలు దేవుడు చెప్పినప్పుడు నువ్వు కూడా NO చెప్పాలి. అప్పుడు దేవుడు బహుగా దేవుని దృష్టితో నువ్వు ఆ విషయాన్ని చూసి ఆ విషయంలో NO చెప్పినట్లయితే దేవుడు గొప్పగా నిన్ను నన్ను ఆశీర్వదిస్తారు. అంత గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు NO చెప్పకపోవడం వల్ల నీ సంతానం ఆశీర్వదింపబడదు. నీ దేవుడి యొక్క ఆత్మను శోధిస్తున్నావు, దేవుడితో అబద్ధాలు ఆడుతున్నావు, పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నావు.
కాబట్టి దేవుడు చెప్పిన మాటను చేయకుండా ఉండాలంటే దావీదు జీవితం ద్వారా, అనన్య సఫీరా జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. కాబట్టి బహు జాగ్రత్తగా మన జీవితాలు కాపాడుకోవాలి. దేవుడు నో చెప్పారా, మనకు అది ఎంత ఇష్టమైనా వదిలేసే ఆత్మీయ స్థితిలో నువ్వు నేను ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, నీ గొప్ప కృపా కాపుదల భద్రత తండ్రి, నీ నామాన్ని ఘనపరచుకొనండి, తోడే ఉండి నడిపించండి. యేసయ్య, ఎంత గొప్పగా మాతో మాట్లాడావయ్యా. నువ్వు నో చెప్పిన విషయాలలో ఆ పాపం గురించి కానీ, ఆ ఆలోచన గురించి కానీ, ఒకరి గురించి కానీ వద్దు అని చెప్పిన విషయాలలో మేము కూడా నో చెప్పడానికి, నాకు కూడా నీకు ఇష్టం లేకపోతే వద్దు ప్రభా అని నీ దృష్టితో ఆ సమస్యను చూసి మేము దూరం చేసుకునే గొప్ప ఆత్మీయ స్థితిని, నీకు విలువిచ్చే గొప్ప కృపను మాకు అనుగ్రహించండి దేవా. నీ నామాన్ని ఘనపరుచుకోనండి సర్వశక్తిమంతుడా. యేసయ్య, ఎంత గొప్ప భాగ్యమయ్యా మాతో మాట్లాడిన దేవా. దావీదులాగా ప్రభా నేను మిమ్మల్ని నీ మాట నిజమని నమ్మే కృపను సర్వశక్తిమంతుడా నువ్వేంటో మాకు తెలుసు కాబట్టి మా సంతానాన్ని ఆశీర్వదిస్తావు. నీ దాసుడిగా నీ బిడ్డలుగా మాకు స్పష్టంగా చెప్తున్నప్పుడు లోబడే హృదయాన్ని మేము పొందడానికి మాకు సహాయం దయచేయండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తండ్రి అటువంటి ఆత్మీయ స్థితిలోనికి రావడానికి నీ కృపను అనుగ్రహించి, నీ కృపలో నిలబెట్టి బలపరిచి నీ నామాన్ని ఘనపరచుకొనగలరని, నువ్వే కార్యం జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా, దేవుడు నో అని చెప్తున్నప్పుడు నువ్వు కూడా నో చెప్పాలి. అప్పుడు చెప్తామా, మన సంతానం ఆశీర్వదింపబడుతుంది, మనము ఆశీర్వదింపబడతాం. కానీ నువ్వు నో చెప్పకపోతే అనన్య సఫీరా లాగా హఠాత్తుగా మన జీవితాలు ముగించబడతాయి. దేవుడు మీతో మాట్లాడినట్లయితే ఒక్కసారి నిర్ణయం తీసుకోండి. ప్రభా, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నో చెప్తున్నావయ్యా, కానీ నేను కూడా నో చెప్పే గొప్ప కృపను నాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరం దేవుడు నో చెప్పిన ప్రతి విషయాలలో నాకు కూడా వద్దు ప్రభా, నేను చేయను ప్రభా అనే ఆత్మీయ స్థితిలోనికి మనం అందరం వచ్చి ఆయనకు మహిమార్థంగా ఈ లోకంలో జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని బాహుగా ఆశీర్వదించి కాచి కాపాడును గాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము.
యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నాశ్రయము, యేసే నాశ్రయము, యేసే నాధారము.